V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అసలు ఎలా ఉంటాయండి pressures of being in the industry? What is your biggest challenge when you wake up every morning or think ahead?
Biggest challenge.
అందరికీ ఉంటుంది. హీరోలకి ఉంటుంది, ఆర్టిస్ట్‌లకు ఉంటుంది, హీరోయిన్‌లకు ఉంటుంది. ఎవరి జానర్‌లో, ఎవరి జోన్‌లో వాళ్ళకు ఉంటుందని వినికిడి.
కరెక్టే. అందరికీ నో, నో, అది 200% ఉంటుందండి. అది అందరికీ ఉంటుంది కన్సిస్టెంట్‌గా. అయితే వాళ్ళు దాన్ని ఎలా, ఎక్కడ, ఏ పాయింట్‌లో వాళ్ళు ఏది మేనేజ్ చేసుకుంటారు అనేది that is their struggle. Okay. Especially ఇప్పుడు ఒక హీరో ఉన్నారనుకోండి. పొరపాటుని ఆయన ఔట్ ఆఫ్ వర్క్ అయితే నాకు అర్థం కాదు. ఏం చేస్తారు భయ్యా అని. ఒక లెంత్ ఆఫ్ టైం మీరు ఔట్ ఆఫ్ వర్క్ ఉన్నారనుకోండి. I'm sure there is a mental struggle there also.
అవును.
రైట్? అలాగా నాకుండే స్ట్రగుల్ అంటే ఉంది. డెఫినిట్‌గా ఉంది. కానీ ఎలాంటిదంటే, అరే! నేనేంటి ఇంత ఎక్స్‌పెరిమెంట్ చేసి, ఇంత వెరైటీ ఇచ్చినా ఆ రోల్‌లో నేనెందుకు లేను? లేకపోతే ఈ రోల్‌లో నేనెందుకు లేను అని ఉంటుంది. So that, I mean, the change over it takes a lot of. నేను ఫస్ట్ వెన్నెల, రాఖీ, ఇవి 2 రాంగానే ఒక నెగటివిటీ, నెగటివిటీ, నెగటివిటీ టైప్‌లో చాలా నెగెటివ్ క్యారెక్టర్స్‌కి. సినిమాల్లో విలన్ వేరు. చాలా నెగెటివ్ క్యారెక్టర్స్ వేరండి.
అవును.
అంటే విలన్ అంటే ఒక హీరో కథలో తనకి ఇబ్బంది కలిగించటము, అబ్‌స్ట్రక్ట్ చేయటము, లేకపోతే ఒక ఆన్ the other side ఉన్న మనిషి. రైట్? అంటే ఇప్పుడు సోనూ సూద్ ఉన్నారు ఎగ్జాంపుల్. అరుంధతిలో సోనూ సూద్ గాని, లేకపోతే అతడులో సోనూ సూద్ గాని, సూపర్‌లో సోనూ సూద్ గాని, he is on the other side. But he's not a very bad person. ఎక్కడో చిన్న గ్రీడ్ ఏదో చూపిస్తారు గానీ అతను ఒక నరరూప రాక్షసుడిలా చూపించరు.
అవునవును.
ఫర్ the most. అదే మీరు వెన్నెల లాంటి సినిమా, రాఖీ లాంటి సినిమా అయితే రోజు ఉండే మనుషులు ఇంత తీవ్రంగా ఉండే దారుణమైన వ్యక్తులు ఉంటారా? వాళ్ళతోటి మనం ఉండాలా? మనం వాళ్ళతో కలిసి బ్రతుకుతున్నామా అనే ఒక అసహ్యం, భయం. ఆ క్యారెక్టర్స్ తోటి ఏమవుద్దంటే మీరు యాక్టర్‌గా జనాలకి దగ్గర అవ్వచ్చేమో గానీ ఒక మనిషిలా దూరం అవుతారు.
హ్మ్. హ్మ్.
It's very hard. రాను రాను నాకేమైందంటే కొన్ని రోజులు చేసిన తర్వాత అబ్బాయి నెగెటివ్ రోల్స్ బాగా చేస్తాడే. అది ఓకే. ఫైన్. దాని తర్వాత వద్దు, అతను పెట్టుకుంటే బాగా నెగెటివ్‌గా ఉంటది. ఆ రోల్‌కి నెగెటివ్ అయిపోతావు. అంటే ఇప్పుడు హ్యాపీ డేస్‌లో శేఖర్ కమ్ముల గారు, రవి, నాకు you perform very well. నాకు నేను పెట్టుకోవాలనిపించింది కానీ I realize that you're too strong negative character. I'm like, damn, okay. ఇప్పుడు అంత నేను స్ట్రాంగ్ నెగెటివ్ క్యారెక్టర్ కాదు. బట్ ఏంటంటే I can understand sir, శేఖర్ కమ్ముల గారి పాయింట్ కూడా నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నన్ను ఒక నార్మల్ మంచోళ్ళ చూపించాలంటే ఆయన ఇంకో 4 సీన్లు ముందు పెట్టాలి.
అవును. అవును. అవును.
స్క్రీన్ టైం ముందు పెట్టి ఇతను మంచోడే, ఇతను మంచోడే, మంచోడే అని 4 సార్లు చెప్పి అప్పటికి నమ్ముతారా నమ్మరా అనే డౌట్ ఉంటూ పెట్టాలి.
మీరు ఇతను మంచోడే, మంచోడే, మంచోడే 4 సార్లు.
సో అలాంటి సిచ్యువేషన్ వల్ల నేను I lost being a versatile actor first. Versatility ఏదైతే ఉందో అది స్కోప్ నాకు రాలేదు దీనివల్ల ఒక రకంగా. బట్ అలా అని పాపులారిటీ వచ్చింది, there's no two ways, ఇది వచ్చింది. బట్ దీన్ని బ్యాలెన్స్ చేసుకునే వర్సటాలిటీకి స్కోప్ లిమిట్ కొద్దిగా ఇబ్బంది అయిందనమాట. అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకొంచెం కాన్షియస్గా మంచివాడి క్యారెక్టర్స్, సెమీ మంచివాడు, గ్రే షేడ్స్.
సెమీ మంచివాడు.
సో ఇప్పుడు సడన్గా మీరు టాక్సీ వాలా తీసుకుంటే టాక్సీ వాలాలో he's a nice guy, ప్రొఫెసరే, మంచి అతను, సపోర్ట్ చేస్తాడు హీరోయిన్ ఎప్పుడు పాపం ఆ అమ్మాయి ఎలాగైనా సరే, so is working for a good motive.
correct. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే గరుడవేగ, అలాగే మన ప్రేమ విమానం అనే సినిమా. సో ఈ అన్నిట్లో కూడా అరే పాపం రవి, యాక్చువల్లీ పాపం క్యారెక్టరు, బట్ ఆడియన్స్లో నేను చూసింది ఏంటంటే అరే పాపం ఇతను, Okay good.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఏమైందంటే లక్కీగా దానివల్ల తెలుగు ఇండస్ట్రీలో నాకు అతి చెడ్డోడైనా ఇవ్వచ్చు, అతి మంచోడు ఇవ్వచ్చు.
కొంచెం మంచివాడు. ఆ!
కాదు యాక్చువల్లీ అతి మంచోడు కూడా ఇచ్చారండి. అంటే ప్రేమ విమానంలో నేను ఒక పేద రైతుని, చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ అది.
హ్మ్. ఓహ్!
అది తను పాపం one of those unfortunate suicide deaths.
హ్మ్. హ్మ్.
Okay, అది ఉన్న 5-7 మినిట్స్ ఉన్న కథ స్టార్టింగే ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
అది నాకు లక్కీగా రీసెంట్గా బయట కూడా జనాలు కొంతమంది ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఫ్రెండ్స్ అంటే నేను ఆడియన్స్ కానీ, లేకపోతే ఇంటర్వ్యూ చేసిన వారు ఒక ఆయన ఉన్నారు, ఆయన కానీ they notice that అరే భలే క్యారెక్టర్ అండి అది అని.
హ్మ్.
So I'm like okay good, జాగ్రత్తగా నేను నన్ను నేను ప్లేస్ చేసుకుంటున్నానే అనే ఒక మంచి feeling వచ్చింది.
So that is your challenge. It was your challenge and మీరు దాన్ని క్రమంగా ఓవర్‌కమ్ చేస్తూ వచ్చారు.
That's my challenge. Yes,
మీకు అనుకున్నట్టు ఆ క్యారెక్టర్స్ ఆ టైంకి పడ్డం, మీరు అనుకోవడం, సంకల్పించడం అన్నీ.
yeah. ఇంకొంచెం బాగా ఏమయ్యేదంటే అవి కొద్దిగా పెద్ద హిట్స్ అయితే ఈ కౌంటర్ బ్యాలెన్స్ చేసేది.
అవును. అవును.
నెగిటివ్ చేసిన టప్ మన పైన ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
క్షణం కానీ లేకపోతే ఏమైనా మీరు నెగిటివ్ చేసినవన్నీ కూడా.
హ్మ్.
మొన్న 9 Hours అని ఒక సినిమా వెబ్ సిరీస్ చేశానండి, మన క్రిష్ గారిది, రాజీవ్ రెడ్డి గారిది.
హ్మ్.
ఏంటంటే ఫస్ట్ టైం దాంట్లో ఎక్స్ట్రీమ్లీ నెగిటివ్గా ఉంటుంది క్యారెక్టర్. ఓకే, కానీ అట్ సమ్ పాయింట్ వాడు నటిస్తున్నాడా అలాగా అని అంటుంది.
హ్మ్.
పాపం మంచోడే, ఈ ప్రపంచంలో మంచి వాళ్ళకి ప్లేస్ ఉండదని చెప్పి వాడంతట వాడు మంచితనాన్ని చంపుకుని ఒక చెడ్డోళ్ళ నటిస్తున్నాడనే ఒక చిన్న ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
So That was my take away.
హ్మ్. So మంచి వెరైటీ ఆఫ్ రోల్స్‌తో you are just having so much fun.
So variety of roles అండి. I'm fun. Yeah! That I can say.
హ్మ్.
Yeah!
వెన్నెల, మిమ్మల్ని వెన్నెల రవి అని కూడా అంటారు.
Yeah!
రాఖీ రవి అని కూడా అంటారు.
అవును.
సో వెన్నెల, రవి పక్క పక్కన ఉండవు. కానీ మీరు మాత్రం పక్క పక్కన ఉన్నారు.
<laughs>
I don't know if you notice that.
అరే! చాలా బావుందండి ఇది. నేను, యాహ్! కరెక్టే.
కదా!
అంటే నేను కానీ రవి అంత భగ్గుమనే టైప్ మనిషిని కాదు కాబట్టి.
కానీ that speaks of your characters that you have done.
yeah! Yeah! Yeah!
మీరు వెన్నెల్లాగా ఉంటారు అవసరమైతే, రవిలా కూడా అవ్వగలుగుతారు సినిమాలో అని ప్రూవ్ చేశారు.
కరెక్ట్. అవును. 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 యాహ్! డెఫినిట్‌గా.
అది ఆల్మోస్ట్ సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రాఫెసీ అయిపోయింది మీకు.
డెఫినిట్‌గా. యాహ్!
రవివర్మ గారు, మిమ్మల్ని అంటే రవివర్మ అని పేరు వినగానే సడెన్‌గా ఒక రాజు, ఒక ఇది నాకెవరో చెప్పారు. బాగా డబ్బులున్నాయి రవివర్మ గారికి.
మామూలుగా కాదు.
చిన్నప్పటి నుంచి వాళ్ళ వెరీ రిచ్ ఫ్యామిలీ అని చెప్పి.
ఆ!
So is that true?
yeah! అంటే family is very rich in their values, but <laughs> not so rich in terms of monetary or financial terms.
హుహు. హ్మ్.
విషయం ఏంటి అంటే బేసికలీ ఫాదర్ చిన్నప్పుడే ఇంజనీర్, సారీ, ఇంటర్మీడియట్ చేసిన తర్వాత వచ్చేసారు హైదరాబాద్. హైదరాబాద్ వచ్చి ఇంక ఇక్కడే.
మీకు అప్పుడు 2 ఏళ్ళు అనుకుంటా కదా?
నాకు 1 ఇయర్. అంటే ఆయన పెళ్ళే 19 ఇయర్స్ అప్పుడు అయింది.
1 year. Okay. ఆ!
20కి నేనున్నా. సో ఇమాజిన్. సో ఆయన ఇక్కడికి వచ్చి పాపం ఏంటంటే ఇక్కడే డిగ్రీ కంప్లీట్ చేసుకుంటూ, జాబ్ చేసుకుంటూ డిగ్రీ కంప్లీట్ చేసుకొని, దాని తర్వాత మమ్మల్ని కూడా చూసుకుంటూ, he had a really tough deal.
హ్మ్.
He really had a tough deal. And my mom also. Mother కూడా పాపం ఉన్న అంత ఒక కొత్త ప్లేస్కి వచ్చి పెద్ద సపోర్ట్ ఏమీ లేకుండా, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా లేకుండా, my father used to work 3 jobs అండి. 3 చోట్ల పనిచేసేవారు ఆయన literally.
హ్మ్.
So that way he was a workaholic and he is very consistent.
హుహు.
And beauty ఏంటంటే ఎలా ఉన్నా కూడా he is happy person.
నాన్నగారా? హ్మ్. అంటే ఎప్పుడు కంగారు పడలేదు. డబ్బులు లేవు ఇవాళ, రేపేంటి?
డబ్బు గురించి కంగారు కానీ, అది ఒక వ్యామోహం కానీ, లేకపోతే ఒక గ్రీడ్ కానీ లేదు. అది he's consistently happy. So is my mom. Okay, my mother is a better planner.
హ్మ్.
ఉన్న దాంట్లో she is better planner than my father, I guess. But father is very happy go lucky type అనమాట.
హ్మ్.
పని అంటే చాలా ఇష్టం. అది నాకు నా తమ్ముడికి కూడా అబ్బేసింది. బీయింగ్ వర్కహాలిక్ టైప్లో. ఎవరైనా మనకి ఒక పని ఇస్తున్నారు, దానికి ఇంత డబ్బు ఇస్తున్నారు అంటే వాళ్ళు they trust you on it కదా. సో ఆ వాల్యూ చాలా ఎక్కువైపోయింది అనమాట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకు అవసరం అంత అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
జస్ట్ because of that thought, which is a good thing actually. But he really worked three three jobs and then he raised us. పాపం ఆయన మూడు మూడు ఉద్యోగాలు పొద్దున్న ఒక 2 గంటలు, మళ్ళీ జాబ్ అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఒక 2 గంటలు, అలాగా పిఏ లాగా లేకపోతే పిఎస్ లాగా బాగా బాగానే. బట్ ఈ అంత కష్టంలో కూడా మళ్ళీ మీరు సాయంత్రం 10 గంటలకి ఆయన నవ్వు, మా ఇంటి కార్నర్లో ఫ్రెండ్స్ అక్కడ కూర్చుని ఉంటారు కదా, హాహాహా నవ్వు వినపడతా ఉంటుంది. He has done it in style. So
అమ్మ ఏ వంటలు గుర్తున్నాయి మీకు చిన్నప్పుడువి?
కరెక్ట్, బ్యూటిఫుల్ క్వశ్చన్. అమ్మ ఎగ్ బుర్జీ, ఎగ్ బుర్జీ కాదు, గుడ్డుని బాగా కొట్టేసి ఉడకబెట్టి, ఓకే, దాన్ని మసాలా కట్ చేసి ముక్కల కూర అంటాం బేసిక్లీ.
చేసి?
చాలా ఈజీగా చెప్పాలంటే.
ఆమ్లెట్ కూర.
ఆమ్లెట్ కూడా కాదు.
ఆమ్లెట్ కూడా కాదు అది.
ఆమ్లెట్ కాదు.
Poached egg.
ఇప్పుడు మనం ఒక జున్ను ఎలా ఉడకబెడతాం, అలాగే ఇది కూడా బాగా ఉడకబెట్టి.
అవును. టిపికల్ రాజుల వంట ఇది.
పన్నీర్ టైప్. అవునా? అది నాకు స్పెసిఫిక్ గా తెలియదు.
అవును. అది నాకెవరో అంటే ఈ మధ్య కాలంలో నేను తెలుసుకున్నాను.
అబ్బో, భలే ఉంటది అది. అంటే లిటరలీ దాన్ని పన్నీర్లా అనిపిస్తుంది కానీ it is egg. But then దాన్ని బాగా మ్యారినేట్ చేసి ఆ టైప్లో అది my favourite. I mean, అమ్మ వంటలో ఫస్ట్ టాప్ కొట్టేది అదనమాట. ఎప్పుడైనా డిఫాల్ట్ అనమాట. యా, సో
అక్కడి నుంచి మీరు చదువు కొనసాగించి మీరేం మామూలు అల్లాటప్ప ఏదో బీకామ్, బీఎస్సీ అలాంటి చేయకుండా సీబీఐటీకెళ్ళారు.
చాలా ట్రై చేసా బీకామ్ చేద్దామని.
అవునా?
ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరు మన అడగరు అనే ఒక గొప్ప, ఆ టైంలో పియర్ ప్రెషర్ బాగుండేది. పియర్ ప్రెషర్ అంటే ఓవరాల్గా ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి, ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి అని మా నాన్నని, ఏం చేస్తున్నావు నువ్వు అని నన్ను. సో ఇంటర్మీడియట్లో ఎంఈసీ తీసుకుందాం అనుకున్నా ఫస్ట్. ఎంఈసీ అనగానే ఇంకెవ్వరు ఏం మాట్లాడరు, వీడు ఎట్లా బీకామ్లే, వీడికి ఎంపీసీ చదవలేక ఎంఈసీ చాలా దారుణం అండి, చాలా పాపం వన్ సైడెడ్.
ఆ రోజుల్లో అలాగే ఉండేదండి.
బీకామ్ ఆ రోజుల్లో బీకామ్ చేసే వాళ్ళని పాపం, అంటే ఇంజనీరింగ్ మెడిసిన్ చేయకపోతే వాడు ఆల్మోస్ట్ వాడికి చదువు రాదు, లేకపోతే ఇంట్రెస్ట్ అసలు వాడు ఎందుకు పనికిరాడు ఆ టైప్లో. ఎంత అవునా?
That includes me. So yeah!
<laughs> అయ్యో!
నేను
బట్ అదే అండి, that was a perception ఆ టైంలో. అది ఎలా అయిందో I think specially because industrial revolution ఏమంటారు కదా, ఆ స్టేజెస్లో అది మాకు చాలా, నేను అరే అసలు వీళ్ళతోటి నేను ఎందుకు బయట వెళ్తూ ఉంటే కూడా ఎవరో ఒక ఆయన గేట్ దగ్గర నుంచుని, ఏమయ్యా ఏం చేస్తున్నావు అంటారు.
అవును.
అరే ఒకటికి 10 సార్లు నువ్వు ఎందుకు అడుగుతున్నావు నన్ను అని నేను అనుకున్నా, ఏం చేస్తాం తప్పదు, ఒక మాట అనలేము. అందుకని నేను దూర దూరంగా కాలనీ చుట్టూ ఇంటికి వెళ్ళాలి, కాలనీలో ఇంటికి ఇక్కడి నుంచి అలా వెళ్ళాలి అంటే ఇలా వెళ్ళేవాడిని అనమాట, కనపడకుండా. బట్ ఆ ప్రెషర్లో I think నేను ఎంపీసీ తీసుకుని ఫ్రెండ్స్ అందరూ ఇంజనీరింగ్, నేను కూడా ఇంజనీరింగ్ చేస్తా తప్ప I think that's how I become an engineer. I was okay. Decent. I was okay with studies. మరీ బ్యాడ్ కాదు గానీ వన్ వన్ అంటే ముందు రోజు నైట్ బ్యాటింగ్‌లు చాలా చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాత్రంతా చదివేసుకొని పాస్ అయిపోయేవాళ్ళం. సో it's a good college.
కానీ సీబీఐటీ అంటే serious college అది.
Super college.
ఏదో మనకి కొన్ని కొన్ని అడ్రెస్ లేని కాలేజీలుంటాయి. కనక విలాస్ కాలేజ్ ఆఫ్ ఇంజినీరింగ్ అన్నారనుకోండి. ఎక్కడుంది ఆ కాలేజ్ ఉందా అండి అని అడుగుతాం మనం. సీబీఐటీ అంటే ఒక స్టాండర్డ్ కాలేజ్.
సిబిఐటి నాకు ఒక ఏమంటారు, ఒక క్వాలిటీ ఇచ్చిందండి డెఫినెట్‌గా. ఒక ఎక్స్‌పోజర్ ఇచ్చింది. ఎందుకంటే దాని నుంచి చాలామంది యూఎస్ కానీ, లేకపోతే మాస్టర్స్ అని గానీ, ఇంకోటేంటి అంటే నాకు కాలేజ్ లైఫ్ బహుశా 4 ఇయర్ కాలేజ్‌లో సెమిస్టర్ సిస్టమ్‌లో కొద్దిగా ఎక్కువ మీరు డెవలప్ అవుతారని ఫీలింగ్ ఉంది నాకు. అదే 3 ఇయర్స్ అనుకోండి. ఫస్ట్ ఇయర్ కాలేజ్‌కి వెళ్ళంగానే అమ్మో! ఇదేంటి చాలా కొత్తగా ఉంది అనుకుంటాం. కరెక్ట్‌గా 1 ఇయర్ సెకండ్ ఇయర్‌లో కాలేజ్ లైఫ్‌ని ఎంజాయ్ చేసి లోపల థర్డ్ ఇయర్ వచ్చేసి టప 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 నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అయిపోద్ది. అదే ఇంజినీరింగ్‌లో ఏంటంటే ఫస్ట్ ఇయర్‌లో సెటిల్ అవుతారు. ఇంకా చాలా టైం ఉంది కదా అని. Second year, third year, fourth year first sem దాకా అంటే 2.5 ఏళ్ళు మీకు మీ మెంటల్ డెవలప్‌మెంట్‌కి చాలా టైం దొరుకుతది.
హ్మ్. హ్మ్.
ఫోర్త్ ఇయర్ సెకండ్ semester దాకా మీకు ఆ హడావిడి రాదు యాక్చువల్‌గా.
<clears throat> హ్మ్.
అదర్ Then GRE, TOEFL ఏదో చదువుకుంటారు తప్ప.
హ్మ్.
అది మా టైంలో. ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలీదు. సో ఫోర్త్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ దాకా, so there is a good 2.5 years of time in a 4 year semester system that I feel that people have enjoyed life or understood life.
హ్మ్. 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 right.
పర్లేదు, ఇంకొంచెం ఏం చేయొచ్చు, ఓహో! ఇన్ని రకాలుగా ఉంటుందా, క్రికెట్ ఆడుకోవటం అవన్నీ కూడా ఉంటాయి. I mean, this full length of that.
హ్మ్.
అదే డిగ్రీలో నాకు కొద్దిగా అనిపించింది, చాలా ఫాస్ట్గా అయిపోతుందేమో అని.
హ్మ్.
నేను చూసి, అంటే 1 ఇయర్ నేను డిగ్రీ కూడా చేశా.
ఓహో! ఏం డిగ్రీ అప్పుడు?
అంటే ఎంసెట్ సెకండ్ అటెంప్ట్ అనమాట.
హ్మ్. ఓహో!
ఇంజనీరింగ్లో సెకండ్ అటెంప్ట్ అనమాట.
బట్ వచ్చింది కదా! అదే ముఖ్యం.
వచ్చింది.
బట్ రెండోసారి మీరు రాయడం గొప్ప విషయం.
బట్ యాహ్!
ఎందుకంటే అప్పటికే మీరు 5, 6 ఏళ్ళప్పటి నుంచి యాక్టర్ అవుదాం అనుకున్న వ్యక్తి ఇంజినీరింగ్ వైపు ఒకసారి రాకపోతే చూసావా నాన్న రాలేదు అనకుండా.
యాహ్! అంటే కాదు, మా ఫ్రెండ్స్ కూడా అదే కోవకి చెందినోళ్ళు కాబట్టి అలా వెళ్ళిపోయింది. లేకపోతే వాళ్ళు కనుక ముందే వచ్చేసింది అనుకోండి, నేను లైట్ తీసుకునేవాడినేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's more like that. I think వాళ్ళు కనుక ఫస్ట్ అటెంప్ట్లోనే అందరూ ఇంజనీర్లు అయిపోయారంటే బహుశా నేను కంటిన్యూ చేసేవాడినేమో.
హ్మ్.
కంటిన్యూ చేసి డైరెక్ట్గా ఏ సినిమా దాంట్లో జాయిన్ అయిపోయేవాడినేమో.
అప్పటికేమైనా ఆడిషన్స్ లేకపోతే అలాంటివి ఇచ్చారా ఆ టైంలో? అంత యంగ్ ఏజ్‌లో? Because after that నాకు తెలిసి మీరు ఫిల్మ్ స్కూల్‌కెళ్లారు.
అవునండి. ఫిల్మ్ స్కూల్కి వెళ్ళాను కానీ ఆడిషన్స్ ఇవ్వలేదు, కానీ ఆడిషన్స్ కోసం ట్రై చేశా.
హ్మ్. హ్మ్.
ఓకే. ఒకసారి ఫన్నీగా నేను చేయలేదు. ఆ యాడ్ వచ్చింది కానీ చేయలేదు. యాడ్స్ కోసం ఆడిషన్స్ పెట్టారు.
హ్మ్.
అక్కడ దాకా వెళ్ళిన తర్వాత అది వెస్టర్న్ బ్రీఫ్స్ ఉంటుంది కదా, ఆ యాడ్ అన్నారు.
<coughs>
అసలు మనకి అది అవసరమా?
Who will wear అని అడిగారా?
ఎవరు వేసుకుంటే చూసారా ఎంత మంచి వెస్ట్, ఎంత మంచి బ్రీఫ్.
అమ్మా! అండర్‌వేర్ యాడా? భయ్యా, మనకి అంత సీన్ లేదు, సెటప్ లేదని ఫస్ట్ భయపెట్టిన యాడ్ అదే. వచ్చిన యాడ్ అదే, భయపెట్టిన యాడ్ అదే. దెబ్బకి అన్నపూర్ణ స్టూడియోస్ నాకు బాగా గుర్తుంది. సో, ఇలా లాభం లేదు. మనం ఇంకోటేదో ఆలోచించాల్సిందే అని. ఇంకోటేంటంటే నేను ఆ టైంలో చాలా సన్నగా ఉండేవాడినండి. అంటే ఎంత అంటే ఇంజినీరింగ్ అయ్యే టైంకి ఇప్పుడు కొంతమంది యాక్చువల్లీ చిన్న యంగ్‌స్టర్స్ 18, 15 ఇయర్స్ ఓల్డ్, 20 ఏళ్ళు, 40 ఏళ్ళు, I mean 20, 20, 22 ఉన్నవాళ్ళు కొద్దిగా సన్నగా ఉంటారు. ఒక్కోసారి మొఖం మీద మొటిమలుంటాయి. నేననేది ఏంటంటే వాళ్ళు పాపం ప్రతి చిన్నదానికి కాన్ఫిడెన్స్ లూజ్ అవుతా ఉంటారు. ఓకే.
అవును.
అది అస్సలు అది పట్టించుకోవద్దు అని నాకు చెప్పాలనుంది. I want to tell that to that youth of from 12 years to 22 years or 20.
ఇప్పుడు చెప్పాలుందా? అప్పుడే చెప్పాలుండిందా?
అప్పుడు కూడా ఉండింది. ఇప్పుడు కూడా ఉంది. ఎందుకంటే అరే! నేను చాలా సన్నగా ఉండేవాడిని. నాకసలు ఒంటి మీద చిన్న కండ కూడా లేదు. ఏంటి నా లైఫ్? ఆ టైప్‌లో బట్ ట్రస్ట్ మీ, వాళ్ళు షేప్ భలే షేప్ అవుతారు తర్వాత తర్వాత. They will be like ఒక 25, 30కి వచ్చేటప్పటికి చాలా హ్యాండ్సమ్‌గా, పర్ఫెక్ట్‌గా భలే తయారవుతారండి. I think that's very important to not lose your own confidence unnecessarily.
correct. అవును.
నాకు మొటిమలొచ్చాయి. అయ్యో! ఇదేదో అయిపోయా లేదు. అవన్నీ that is growing stage. Growing స్టేజ్‌లో ఎప్పుడు కూడా నేను ఇలా ఉన్నానేంటి, అలా ఉన్నాను, మనల్ని మనం కించపరుచుకుని కాన్ఫిడెన్స్ లూజ్ అవ్వడం చాలా తప్పు. దండగ. వేస్ట్ పని. ఆ టైంలో యాక్చువల్‌గా చేయాల్సిన పని మీద కాన్సంట్రేట్ చేస్తే అవి ఇవి 2 బావుంటాయి. ఇది ఎందుకంటున్నానంటే నేను ఇంజినీరింగ్‌లో నాకు 40 కేజీలండి నేను. Like 40 kgs. I'm 5'11" height.
40 kilos అండి.
40 kgs. అంటే అసలు అంటే లిటరల్లీ అనమాట.
బాబోయ్! అసలు
అప్పటికి పర్లేదు, బానే ఉన్నాను. <laughs> కానీ by end of that time 44, 46.
అయినా మీకు వెస్ట్ అండ్ బ్రీఫ్ యాడ్ వచ్చింది.
అవును.
That is the point.
That is the point. ఒక 44, 44 kgs, 45 kgs అంటే చాలా దారుణంగా ఉండేవాడిని. అంటే సన్నగా బోన్స్ బోన్స్ కనపడుతూ టైప్‌లో. అయితే but then the beauty is I was 30 when I did Vennela. Vennela టైంకి నేను 30 ఏళ్ళు నాకు. లిటరల్లీ 29, 30 స్టేజ్‌లో ఉన్నాను. శర్వా అనమాట. ఏంటి భయ్యా! ఏంటి నువ్వు కాలేజ్ స్టూడెంట్‌లా ఇంకా ఎలా ఉన్నావు అని. But that's what I'm saying.
But ఒంటితత్వం అది మీది లేకపోతే?
ఆ! ఒంటి తత్వమేలెండి కొద్దిగా. నేను ఎక్కువ ఎక్కువ తినేవాడిని కూడా కాదులెండి. I just used to be like అది కూడా ఉంది కొద్దిగా.
ఓహ్! అది కూడా ఉంది. బట్ ఇంతకీ యాడ్ చేసారా లేదా?
యాడ్ చేయలేదండి బాబు.
అంటే ఎందుకు చేయాలనిపించలేదు?
<chuckles> అంటే భయమేసింది.
సిగ్గా? భయం. అంటే మనం ఇలా
కరెక్ట్‌గా పోస్టర్ అక్కడ ఏసాడనుకోండి పొరపాటున.
అది కరెక్టే.
అంటే దానికి చాలా ధైర్యం కావాలి. ఒక అండర్‌వేర్ యాడ్ చేయాలంటే ఒక మనిషికి చాలా ధైర్యం కావాలి. యాహ్!
యాక్చువల్లీ.
నాకంత లేదు. <chuckles> అప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
సో అక్కడి నుంచి you went to film school after that.
Actually film school వెళ్దామని యుఎస్ వెళ్ళానండి. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ గారి ఆయన్నే ఒకసారి కలిసా. ఒక పెళ్లిలో కలిసాను అనమాట. పెళ్ళిలో కలిసినప్పుడు వెళ్ళి పరిచయం చేసుకున్నాను. పరిచయం చేసుకుని, సార్ వెరీ ఇంట్రెస్టెడ్ ఇన్
My B Varma, అబ్బి వర్మ అన్నారా?
అదొక్కటే అనలేదు నేను కావాలని.
ఆ!
యాక్చువల్లీ మా ఫ్రెండ్, అరే వెళ్ళి కలిసావా అన్నాడు. కలిసాను రా. ఏమని చెప్పావు? అదే నేను ఇంట్రెస్టెడ్ ఉన్నాను, అది ఇది. సార్ నా పేరు రవి, నేను ఇలా ఇలా. అదేంట్రా రవివర్మ అని చెప్పలేదా అన్నాడు. నేను చెప్పలేదురా. ఎందుకు I mean నాకేమి నేను దాచుకోవాలో లేకపోతే చెప్పకూడదు అని కాదు, కానీ నాకు నార్మల్గా రవివర్మ పేరంటే చాలా ఇష్టం పర్సనల్గా. That's because Ravi Varma అనే ఆయన ఒక ఆర్టిస్ట్ కూడా నెంబర్ 1. బట్ ఎందుకో నాకు పెద్దగా నేను పెరిగిన వాతావరణం అంతా హైదరాబాద్ అండి టోటల్గా. ఎక్కడా కూడా నేను అంటే నాకు రాజుల ఫ్రెండ్స్ చాలా తక్కువ యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
నా కజిన్సే ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళు, బట్ ఇన్ జనరల్ చాలా తక్కువ.
హ్మ్.
Because పుట్టి పుట్టగానే టక్మని ఇక్కడికి వచ్చేసాం, ఓల్డ్ సిటీలో పెరిగాం, మొత్తం ఫుల్గా అక్కడ.
అవును. హ్మ్. హైదరాబాదీ బోల్తే హోంగే ఫిర్ ఫుల్.
बहुत बहुत बोलता हूँ मैं, ऐसे नहीं, लाइक <clears throat> पूरे मेरे 50 दोस्त है, एटलीस्ट 50 से दोस्तान रहते हैं।
दोस्त नहीं रहते, दोस्तां रहते.
हाँ, वो 50 दोस्तान है, 50 नहीं, 50 से भी बहुत ज़्यादा है एक्चुअली।
हाँ। तो चाय चाय का एम्प्टी.
सो हाँ, एक चाय एक एमटी वो भी है, ईरानी कैफे सब कुछ, ओल्ड सिटी, बार्कस, अरे बहुत बिंदास है वो।
वो भी సూపర్. ఏమి లైఫ్ అండి అది కదా!
तो वो भी था।
యాహ్!
And then CBIT వర్మ గారు కలిసాను, correct, I was getting distracted.
so, Varma గారిని కలిసారు. ఆ!
కలిసి సార్ ఇట్లా I'm interested in acting sir, how అది ఇది అంటే, okay come to my office tomorrow అన్నారు.
హ్మ్.
అన్నారు కదా, నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళానండి. అనుకోకుండా ఆయన మాత్రం చెన్నై వెళ్ళారు ఆ టైంలో.
ఓహో!
సో ఆఫీస్లో ఎవరో ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో ఉన్నారు. ఆయన, ఏంటి భయ్యా మరీ ఇంత సన్నగా ఉన్నావు నువ్వు అన్నారు. లిటరలీ
మళ్ళీ అదే క్వెషన్ వచ్చిందా?
అదే క్వశ్చన్ వచ్చింది. కొద్దిగా పెంచు బాడీ కొద్దిగా పెంచు, మరి ఇంత సన్నగా ఉన్నావేంటి? అయినా ఓ పని చేయొచ్చు, నువ్వేం చేసావు ఇంజనీరింగ్? ఇంజనీరింగ్ అయితే నువ్వు యూఎస్ వెళ్ళి యాక్టింగ్ నేర్చుకుని రావచ్చుగా, కొద్దిగా లావు కూడా అయ్యి రావచ్చు. Literally this is what he suggested. Okay,
ఓహ్! అక్కడికెళ్తే ఫుడ్‌కి లావవుతారని.
అంటే తనకి ఏమైనా ఐడియా ఉన్నట్టుంది ఆల్రెడీ. ఓకే, సో తనేమో మరి ఆయన ఎవరో తెలియదు, కలిసి ఇప్పుడు ఎవరైనా గుర్తుండి కాల్ చేస్తే బాగుండని అనుకుంటున్నాను కానీ, బట్ that person ఆయన నన్ను వెళ్ళమంటే నేను I'm like okay, బహుశా మరీ అక్కడేమైనా నేర్చుకుంటే బాగుంటుందేమో అని ఒక చిన్న ఫీలింగ్ ఉండేది. సో అప్పుడు మళ్ళీ నేను జిఆర్ఈ టోఫెల్ రాసెళ్ళా. అప్పటి వరకు యూఎస్ఏలో ప్లాన్ లేదు. సరే, అక్కడికి వెళ్ళి అక్కడ యాక్టింగ్ నేర్చుకుందాము, <clears throat> వెరైటీగా ఉంటుంది కదా అని. అంటే ఎప్పుడు చాలామంది ఇక్కడ నేర్చుకుంటారు కదా, I thought maybe why not, అంటే అక్కడికి వెళ్ళి ఎందుకు నేర్చుకోకూడదు అనే టైప్లో. సో వెళ్ళి అక్కడ I wanted to join directly acting school, but it was very expensive. ఇప్పుడు సాగర్ చంద్ర ఉన్నారు కదా, ఆయన సదర్న్ ఇల్లినాయ్ యూనివర్సిటీ కార్బన్డేల్లో చేశారు. ఓకే, స్క్రీన్ రైటింగ్ అవన్నీ. నేను కూడా దానికి వెళ్ళా యాక్చువల్గా, but it was too expensive. $70,000 ఉండింది ఆ టైంలో. అబ్బే, మన వల్ల
$70,000.
$70,000 అంటే బాబాయ్ మన ఇల్లే ఒక 4-5 $4,000 కట్టేసి ఉంటాం. అంటే బేసిక్లీ అట్ that time ఇల్లు ఒక 2-3 లక్షలు కట్టగలిగాం basically. That's it, that is our every earning, everything in it అనమాట. అలాంటిది ఒక $70,000 అంటే ఒక 22 లక్షలు. ఏయ్, కష్టం బాబాయ్ అని చెప్పి నేను మళ్ళీ మాస్టర్స్ జాయిన్ అయిపోయా అక్కడ. మాస్టర్స్లో engineering, I mean maths and computers basically. అదేమో ఫైనాన్షియల్ ఎయిడ్తో పాటు మనకి, సో ఎక్స్పెన్స్ ఏం లేదు దాంట్లో. సో మాస్టర్స్ జాయిన్ అయ్యి ఆ తర్వాత ఎప్పుడో న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీ ఒక, అప్పుడు టైం దొరకలా, అప్పుడు జాబ్ చేస్తుంటే టైం దొరకలేదు, but I could make time. ఒక మూడు నెలలు హెల్ప్ చేసి వచ్చాను.
చేసి వచ్చేసాక then after that film just happened.
Film happened in 2000, before this one actually. వెళ్ళక ముందే దేవకట్ట గారు ఆ టైంలో, దేవకట్ట గారు ఆ టైంలో he was doing వలస అని ఒక టీవీ సిరీస్ లాగా, అంటే టీవీలో మన ఈటీవీయో జెమినీయో ఏదో దాంట్లో ఒక చిన్న ఎపిసోడిక్గా చేద్దామని అనుకున్నారు ఆయన.
దేవకట్ట గారు ఫస్ట్
చేద్దామని అనుకుని ఒక I think few episodes that he did. దాంట్లో వేరే నా ఫ్రెండ్ ఉన్నాడు కిషోర్ అని, తను చెప్పాడనమాట, అరే ఇక్కడ నా రూమ్మేట్ దేవా అని ఉన్నాడు, తను interested in movies, you want go meet him అంటే అవునరా వెళ్తానని చెప్పా. అదే క్రమంలో రాజన్ డీకే గారిని కూడా కలిసా ఆ టైంలో. డీకేని ఎక్కువ కలవలేదు, రాజ్ని ఎక్కువ కలిసా ఆ టైంలో. సో దేవా వచ్చేసి, సారీ బ్రదర్, నేను ఆల్రెడీ అందరినీ హైర్ చేసేసుకున్నాను, 2 months అయింది నేను ఆల్రెడీ స్టార్ట్ చేసి. సో ఎవ్రీ వీకెండ్ ఆయన షూట్ చేసేవారు బేసిక్గా. నేనేమన్నానంటే సరే ఓకే అండి ఫైన్, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి, మీరు నన్ను ఆడిషన్ తీసుకోండి, అప్పుడు నాకు తెలుస్తుంది నేను అంటే అసలు నేను చేయగలనా లేదా, అది ఇదే నాకు this is how it is అనేది మీకు తెలుస్తుంది నేను చేయగలనా లేదో అంటే సరే అయితే అని చెప్పి ఆయన లీడ్ క్యారెక్టర్కి ఆడిషన్ తీసుకున్నారు. And he was very happy. అలా అరే నాకు తెలియదే, నువ్వు కొన్ని ముందు కొద్ది కనపడి ఉంటే. అప్పుడు ఆయన ఆ క్యారెక్టర్ తనే చేస్తున్నారు actually, because nobody else was interested much.
సో ఆయనేమో, నువ్వు దొరుకుంటే బాగుండేది, నేను ఓన్లీ డైరెక్షన్ మీద కాన్సన్ట్రేట్ చేసేవాడిని. సరే, ఓకే, నో ప్రాబ్లం, నేను నెక్స్ట్ ఎప్పుడు ఏమనుకున్నా సరే I definitely call you అని. అండ్ ఆ తర్వాత నుంచి we were in touch for the next 3-4 years. అంటే ఎవ్రీ ఇయర్ ఒక 2 డేస్ అయినా నేను వెళ్ళి కలిసేవాడిని, డెట్రాయిట్ వెళ్ళి కలిసేవాడిని, లేకపోతే అట్లా అలా ఒకటి ఫోన్ కాల్స్ ఇవి అవి. As a matter of fact, నేను న్యూ జెర్సీలో ఉన్నప్పుడు కూడా మన idream క్యాడ్ వాసు గారు, వాసు ఉన్నారు కదా, he used to travel in the same train.
అలా మీకు పరిచయం.
అలా పరిచయం ఉంది. అప్పుడు ఆయన క్యాడ్ వాసు అనేవాళ్ళం.
అవునవును.
యాహ్!
తెలుసుగా.
సో అలాగా. సో యాహ్! ఆ పరిచయం ఉంది. But anyway, so during that time, అదే టైంలో నేను న్యూయార్క్లో ఉన్నప్పుడు ఎన్వైఎఫ్ఐకి వెళ్ళడం, ఈ జాబ్ చేసుకోవటం, ఇవన్నీ చేసాం అనమాట.
బట్ యుఎస్ ఎక్స్పోజర్ కొంచెం చేంజ్ అవుతుంది కదా! మన ఒక different kind of, I feel I live there, so I know how it feels.
Yeah! It is change అవుతుందండి.
Yeah!
It is, yeah!
Yeah! డెఫినిట్‌గా ఒక కాన్ఫిడెన్స్ అంటారా? లేకపోతే సంథింగ్ ఎల్స్?
అంటే కాన్ఫిడెన్స్ కంటే కూడా మీరు సొంతంగా పనులు చేసుకోవడం అలవాటైపోద్ది.
అలవాటు చేసుకుంటాం. కరెక్ట్.
ఫస్ట్ థింగ్ మీరంటే సెల్ఫ్ రిలయంట్ అయిపోతాం.
సెల్ఫ్ రిలయంట్ అయిపోతాం.
అది ఒక్కసారి ప్రాబ్లమ్ కూడా యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ సెటప్‌లో అది వర్కౌట్ అవ్వల నాకు.
హ్మ్.
It is very hard to be guy from US.
అవును. కరెక్ట్.
అదుంది.
మీరు ఇంతమంది స్టార్స్‌తో వర్క్ చేశారు కదా రవి గారు. ఎవరితోనైనా దోస్తీ అయిందా? జూనియర్ ఎన్టీఆర్ గారితో గాని, మహేష్ బాబు గారితో గాని?
అంటే దోస్తీ అనేది కొద్దిగా పెద్ద వర్డ్ అవుతుందండి. కానీ because we don't spend so much time.
Time.
Okay. ఆయన ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆ టైంలో కలవటమే కలవటం. ఆ తర్వాత నేను ఆయన యమదొంగ సెట్స్ కూడా వెళ్ళేవాడిని.
హ్మ్.
ఒక 2, 3 సార్లు వెళ్ళాననమాట. I used to seek his time. వెళ్ళి ఎలా ఉన్నారండి అది ఇది అని చెప్పి I used to spend some time actually. ఆ మాత్రం దోస్తీ ఉండింది ఆ టైంలో. బట్ ఆఫ్టర్ that నేను కూడా మళ్ళీ యూఎస్ వెళ్ళిపోవటం, ఆయనతోటి వర్క్ చేయలేకపోవటం, అంటే ఎక్కడో మళ్ళీ the character should play.
Correct.
See, I'm not his personal friend. More like
Like a colleague. Like
work ప్లేస్‌లో ఉంటేనే ఒక టైమ్ అసోసియేషన్ ఉంటది.
ఒక అసోసియేషన్. ఎలా ఉండేవారు కానీ మీతో రాఖీ సెట్‌లో?
అమేజింగ్. అది he is a blast of energy. Is blast of energy. And
What you guys talk అంటే మామూలుగా, because మీకు ఉంటుంది కదా! అంటే మీరు గాని ఏం మాట్లాడుకుంటారు? ఏంటి ఆ పాలిటిక్సా? వెదరా? లేకపోతే ఇంకోటా?
వెదర్ కాదు గానీ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, I'm like 49, okay. విషయం ఏంటంటే ఎన్టీఆర్ గారు is too young, very young, even though is like అయితే he went to Saint Mary's Junior College and Saint Mary's degree, right?
హ్మ్.
Saint Mary's Degree College principal నా క్లాస్మేట్.
ఓహో! అయితే మీరు గురుస్థానంలో ఉన్నారు అలా చూస్తే.
అయితే ఎన్టీఆర్ షాక్ అన్నమాట. ఏంటి, నువ్వు మహేందర్ రెడ్డి గారి క్లాస్మేటా? హే, నువ్వు అసలు నీ వయసు ఎంత అని. That was the first time and he was like shocked అనమాట. అయితే లైక్ నేను సరే ఓకే ఆ టాపిక్ వద్దు అంటే కూడా he was like pulling me on that one actually. అదొకటిను. ఇంకోటి బాగా గుర్తున్న విషయం ఏంటి అంటే, he is like సీన్లో ఎన్టీఆర్ బావ కాళ్ళు పట్టుకోవాలి, బావా ప్లీజ్ you know నా చెల్లి జాగ్రత్త టైప్లో ఏదో ఉంటుంది. అయితే వాజ్ ర్యాగింగ్ మీ, నేను వచ్చి నీ కాళ్ళు పట్టుకోవాలా గురుగారు, నాకు సంబంధం లేదు, కావాలంటే మీరు డైరెక్టర్ గారు. నేను తారక్ గారు ప్లీజ్ don't నన్ను ఇన్వాల్వ్ చేయకండి, మీరు మీరు చూసుకోండి, నేనే నన్ను ఎందుకండి లాగుతున్నారు దీంట్లో అని చెప్తే, ఇలా కాదు నేను సినిమా రిలీజ్ రోజుని అరే పక్కా రవిని తీసుకురండి, మనతో పాటే సినిమా చూస్తాడు తను, ఫ్రంట్ రోలో కూర్చోబెడతాను,
నా కాళ్ళు పట్టుకునే చూస్తాను.
అప్పుడేమవుతుంది తెలుసా, నా ఫ్యాన్స్ నేను చూసుకుంటారు. అరే ఇంత ఆఫర్ ఎందుకు బాబు నాకు, నేను నా స్థానంలో నేను బాగానే ఉంటాను, చుట్టుపక్కల కూడా కనిపించనని. రాఖీ రిలీజ్ తర్వాత మాత్రం నేను మాత్రం మీతో ఉండనని చెప్పేసా.